ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కు ముందు మెగా వేలం జరగనుంది. ఇప్పటికే వేలం నిర్వహణపై ఫోకస్ పెట్టిన బీసీసీఐ రిటెన్షన్ రూల్స్ ను సిద్ధం చేస్తోంది. ఈ తరుణంలోనే ముంబై ఇండియన్స్ స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఆ జట్టును వీడుతాడనే ప్రచారం జోరుగా సాగుతోంది. హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించడంపై జస్ప్రీత్ బుమ్రా అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ సందర్భంగా ఈ విషయం స్పష్టమైంది. ఓ మ్యాచ్ సందర్భంగా ఈ ఇద్దరు వాగ్వాదానికి దిగడం, హార్దిక్ సూచనలను బుమ్రా బేఖాతరు చేయడం కనిపించాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. అంతేకాకుండా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో బుమ్రా కెప్టెన్సీపై ఆసక్తి చూపించడం, పేస్ బౌలర్లకు సారథ్య అవకాశాలు తక్కువగా వస్తున్నాయని అసహనం వ్యక్తం చేయడం అతను ముంబై వీడుతున్నాడనే వార్తలకు బలం చేకూర్చుతోంది. రోహిత్ శర్మ అనంతరం టీమిండియా సారథ్య బాధ్యతలు స్వీకరించాలనే లక్ష్యంతో బుమ్రా ఉన్నట్లు ఈ ఇంటర్వ్యూలో స్పష్టమైంది. ఈ క్రమంలోనే ఐపీఎల్లో ఏదైనా జట్టుకు సారథిగా వ్యవహరించి టీమిండియా పగ్గాలు చేపట్టేందుకు తాను సిద్ధంగా ఉన్నానని సెలెక్టర్లకు తెలియజేయాలని బుమ్రా భావిస్తున్నట్లు సమాచారం. ఈ తరుణంలోనే ఆర్సీబీలోకి వెళ్లేందుకు బుమ్రా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆ జట్టుకు కెప్టెన్ లేడు. కోహ్లీ అనంతరం ఆర్సీబీ సారథ్య బాధ్యతలు చేపట్టిన ఫాఫ్ డూప్లెసిస్ ను అతని వయసు దృష్ట్యా రిటైన్ చేసుకునే అవకాశం లేదు. అవసరమైతే ట్రేడింగ్ విండో ద్వారా లేకుంటే వేలంలో బుమ్రాను తీసుకోవాలని ఆర్సీబీ భావిస్తున్నట్లు సమాచారం. బుమ్రా మాత్రం కెప్టెన్సీ ఆఫర్ ఇచ్చే జట్టులోకి వెళ్లేందుకే ఆసక్తి ఉన్నట్లు తెలుస్తోంది.